వాళ్ళు మరి అక్కడ అండర్ వెయిట్ ఉంది బేబీ. సో అంటే యాక్చువల్గా టూ పాయింట్ ఫైవ్ కేజీస్ ఉండాలి, సో టూ కేజీసే ఉండేది బేబీ. సో ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి చాలా మేము మాలో మేమే బాగా బాధపడ్డాం. మరి మీ ప్రార్థన వల్ల మరి బేబీ చాలా మంచిగా పుట్టింది. మళ్ళీ అంటే డెలివరీ అయిపోయిన తర్వాత చాలా మంచి చాలా మంచి వెయిట్తో మరి ఇప్పుడు హెల్తీగా ఉంది, అంతా మీ ప్రార్థన వల్ల. ఇంకొకటి, నాకు లాస్ట్ ఇయర్ మీకు ఆల్రెడీ విజ్ఞాపన చేశాను, నాకు ఇంటర్న్షిప్ ఎగ్జామ్స్ ఉంటాయని. మరి మీ ప్రార్థన వల్ల, మరి దేవుడి కృప వల్ల నాకు మంచి ఇంటర్న్షిప్ వచ్చింది. ఇంకొక ఎగ్జామ్ ఉంది, దాని గురించి కూడా ప్రార్థన చేయండి. ఇంకా డాడీ వాళ్ళ హెల్త్ గురించి కూడా, మమ్మీ హెల్త్ గురించి కూడా ప్రార్థన చేయండి. ఇంకోటి, ఇంకో విషయం ఏంటిదంటే, యాక్చువల్గా నేను చాలా అంటే కొంచెం సారీ టు స్పీక్, అంటే నేను అన్ని విషయాలు వదిలేసే వ్యక్తిని, క్షమించే వ్యక్తిని. అంటే అక్కడ కాలేజ్లో మాకు సొసైటీస్ అని ఉంటాయి, డిబేటింగ్ క్లబ్స్ అని ఉంటాయి. అక్కడ ఫ్రెండ్స్ కొంచెం ఒక విధంగా బిహేవ్ చేయడం, అలా కొంచెం సతమతం అయ్యాను. మరి తాతయ్య దగ్గర మొన్న కూర్చుని మాట్లాడితే తాతయ్య మరి నాన్న అలాంటివి జరుగుతూ ఉంటాయి, అంటే ఎవరో ఒకరు అనడం, లేదంటే నువ్వేదన్నా అనడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఒకరినొకరు క్షమించుకోవాలి. ఇంకా యాక్చువల్గా నేను నా విశ్వాసం వరకు అంటే నాకు ఈ కాలేజ్ కావాలి, లేదంటే ఈ జాబ్ కావాలి, వాటి గురించి ప్రార్థన చేస్తా, లేదంటే నా హెల్త్ ప్రాబ్లం ఉంటే వాటి గురించి ప్రార్థన చేస్తా. కానీ ఏదైనా డిస్ప్యూట్స్ ఉంటే అవి యాక్చువల్గా తాతయ్యనే సాక్ష్యము. తాతయ్యకి బలం ఉండి బలం ఉండి అధికారం ఉండి అక్కడ మరి ఆ చర్చ్ వాళ్ళు ఆ స్థలాన్ని కేటాయించి మళ్ళీ లేదు చెప్పేసి అన్నారు. తాతయ్య కూడా తాతయ్య అక్కడ వాళ్ళని క్షమించి ఇక్కడికి మరి సరిగ్గా చెప్పడం రావట్లేదు. అంటే క్షమించడం అనేటిది చాలా ఉత్తమమైన అది ఒక అంటే క్రైస్తవత్వము ఇంత ఇరుకు ఇరుకైన మార్గము, ఇబ్బందికరమైన మార్గము అని చెప్పేసి అందరూ పాస్టర్స్ చెప్తూ ఉంటే అర్థం కావట్లేదు. అంటే చిన్నప్పుడు అర్థం కాలేదు. బట్ క్షమించడం అనేటిది ఒకరిని క్షమించ హలో ఒకరిని క్షమించడం అనేటిది చాలా అంటే దానికి స్ట్రెంగ్త్ ఉండాలి అని చెప్పేసి నాకు అర్థమైంది. అంటే అక్కడ కాలేజ్లో జరిగినవి కానీ మరి తాతయ్యతో నేనైతే నేను చాలా డిస్కస్ చేసిన. తాతయ్య ఇట్లా మిషన్స్ ఉంటాయి, ఏమన్నా మనం తప్పన్నామా లేదా వాళ్ళే అన్నారా, వాటి గురించి తెలిసిపోతాయి తాతయ్య, మరి నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, పీ నాకు పీస్ఫుల్గా లేదు అని చెప్పేసి నేను తాతయ్యతో డిస్కస్ చేశాను. తాతయ్య మరి రెండు ఉదాహరణలు చెప్పాడు. తాతయ్య మరి రెండు ఉదాహరణలు చెప్పాడు. తాతయ్య జీవితంలో జరిగింది అంటే తెలిసిన వాళ్ళే చాలా మోసం చేశారు, అయినా తాతయ్య దాన్ని అసలు క్షమించి వాళ్ళ గురించి పట్టించుకోకుండా ఉండ అంటే అది తన పీస్ని కా డిస్ట్రాయ్ చేయకుండా డిస్టర్బ్ చేయకుండా తాతయ్య మరి వాళ్ళని క్షమించారు. ఇంకొకటి మీకు తెలిసే ఉంటుంది ప్రవీణ్ పగడాల గారి కేసు. యాక్చువల్గా వాళ్ళ వైఫ్ ఇదేంటిది అంటే నాకు జరిగినవి చాలా చిన్నవి, వాళ్ళ వైఫ్ అయితే ఏకంగా ఇదేంటిది వాళ్ళ హస్బెండ్ని మరి అది లీగల్గా అయితే తెలీదు మర్డరో లేకపోతే న్యాచురల్ డెత్తో, బట్ ఆమె ఇదేంది మా మా భర్త ఇదేంటిది క్షమించే వ్యక్తి, ఒకరి మీద కోపం పెట్టుకునే కా వ్యక్తి కాదు. మరి నాకు జరిగిన శ్రమలు అక్కడ మాట్లాడడం జరిగింది, అది సాల్వ్ అవ్వడం జరిగింది. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.